Hi friends, welcome to C K Dreams. నేను మీ కవిత. నేను రాసే పాటలు కథలు మీకు నచ్చుతాయని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ శరన్నవరాత్రుల సందర్భంగా మీకోసం ఈ కొత్త కథ. మీరిప్పుడు వినబోయే కథ పేరు బలిప్రియ. సాక్షాత్తు ఆ లలితాదేవి సహస్రనామాల్లో ఒకటి ఈ బలిప్రియ. బలిప్రియ, బలి త్యాగము, త్యాగం యందు ప్రీతి కలిగినది అని అర్థం. ఇక కథలోకి వెళ్ళిపోతామా ఫ్రెండ్స్? నారదుడు వెళ్ళిపోతుండగా రాక్షసరాజు గాబరాగా వెంటపడ్డాడు.
మహర్షి, మహర్షి, ఆగండి. ఏమయ్యా రాక్షసరాజా, అన్నవి చాలదా? ఇంకా ఏం మిగిలింది నువ్వు అనడానికి నేను పడడానికి? వెళ్ళు వెళ్ళు, వెళ్ళి నీ తపస్సు చేసుకో రాక్షసరాజా. మహర్షి, నన్ను క్షమించండి, అహంకారంతో మాట్లాడేశాను. ఇప్పుడు చెప్పండి, మీరు ఏం చెప్పినా చేస్తాను. పరమేశ్వర సాక్షాత్కారం పొందగలనంటే మీరు ఏం చేయమన్నా చేస్తాను. సరే సరే రాక్షసరాజా, నీవు ఎంతగా నన్ను అవమానించినా నీకు సహాయం చెయ్యాలి అనిపిస్తుంది. అది నా అదృష్టం మహర్షి. ఇప్పుడు చెప్పండి, ఏం చెయ్యాలి? కలియుగం వరకు వేచి ఉండాలా? ఎందుకు? వేచి ఉండడం అంటే ఊరికనే కలియుగం వరకు కాదు రాక్షసరాజా. నీ జన్మ కలియుగంలో అఘోరగా అవతరించాలి. ఏమిటి అఘోరానా? ఈ రాక్షసరాజు ఒక బూడిద పూసుకుని అడవిలో తిరిగి అఘోరా అవతారం ఎత్తాలా? ఏమంటున్నారు నారదా? అదే నేను చెప్తున్నా రాక్షసరాజా, ఇది నీ వల్ల కాదులే. అఘోరా అంటే శివుని భక్తులు. నీవు అఘోరాలా అవతరిస్తే నీకు పరమేశ్వర సాక్షాత్కారం సుగమం అవుతుంది కదా అని చెప్తున్నా. అయినా నీవు ఈ అహం వదలనిదే ఎన్ని ఏండ్లు తపస్సు చేసినా వ్యర్థమే. మహర్షి, నన్ను క్షమించండి, మీరు చెప్పండి, నేను ఏం చెయ్యాలి? ఇప్పుడు బాగున్నావయ్యా, చెబుతాను విను. ఇకపై నీవు పరమేశ్వరుని కోసం తపస్సు చేయడం మానివేసి కలియుగంలో అఘోరాగా అవతరించడానికి తపస్సు చెయ్యి రాక్షసరాజా. కానీ మహర్షి, అసలు కలియుగం వరకు వేచి ఉండడం ఎందుకు? అఘోరాగా మారిన నేను పరమేశ్వర సాక్షాత్కారం కోసం ఏం చెయ్యాలి? పార్వతీదేవి ముద్దు బిడ్డను ఆ శంకరునికి బలి ఇవ్వాలి. పార్వతీదేవి ముద్దు బిడ్డను శంకరునికి బలి ఇవ్వాలా? ఏమంటున్నారు మహర్షి?
రాక్షసరాజు మది గందరగోళం. నారదుడు మాత్రం గంభీరంగా నిలిచాడు. రేపటి ఎపిసోడ్ మరింత ఆసక్తికరంగా ఆ అమ్మవారి కరుణా కటాక్షాలతో వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఈ కథను నేను ఎంతో భక్తి శ్రద్ధలతో రాస్తున్నాను. దయచేసి ఆదరిస్తారని కోరుకుంటున్నాను.